కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
కొండలరెడ్డి సార్ గారు మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయులను సన్మానించుకోవాలని నిన్ననే ఒక జీవో తీశారు. దానికి అనుగుణంగా ఈరోజు మన ఈ స్కూల్ యందు మహిళా ఉపాధ్యాయురాలను సన్మానించుకోవడానికి మదర్ సేవా సమితి ట్రస్ట్ ద్వారా మేము ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. మహిళలు ముందుండి ఇంకా గొప్ప గొప్పగా ఎదిగి సమాజానికి వారిలాగా సావిత్రిబాయి పూలేలాగా మీరంతా కూడా సంఘ సంస్కర్తలై పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పి ఉన్నత స్థానాలకు తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు విద్యాబుద్ధులు నేర్పి పిల్లల భవిష్యత్తులో బలమైన ఎదుగుదలకు కారణం మీ ఉపాధ్యాయులే. మీరు వారిని తీర్చిదిద్దినట్లయితే దేశానికి ఎంతో విద్యావంతులై, డాక్టర్లై, ఇంజనీర్లై, ప్రొఫెసర్స్ అయి, సైంటిస్టులై ఇతర ఇతర వర్గాల్లో అభివృద్ధి చెంది మీకు వారిని కన్న తల్లిదండ్రులకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులందరికీ మంచి పేరు తీసుకొచ్చి మీరు మరింత అభివృద్ధి చెందాలని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అన్న కార్పొరేటర్ నాగేందర్ యాదవ్ గారు మరియు మిత్రులు వేణు, మన ప్రభాకర్ రెడ్డి, కుమార్ మరియు ఇతర ఇక్కడ ఉపాధ్యాయులు వెంకటరెడ్డి మిత్రులందరికీ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.